B R R local news కి స్వాగతం. వరద సహాయక చర్యలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, వరద బాధితులను పరామర్శిస్తున్న ఎమ్మెల్యే. విజయవాడ యాభై నాలుగో డివిజన్లో రేషన్ అందజేత, ప్రభుత్వాన్ని విధాల అండగా నిలుస్తుందని భరోసా. విజయవాడలో ఇటీవల వచ్చిన వరదలకు జనజీవనం అస్తవ్యస్తమైన విషయం విదితమే. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు సోమవారం విజయవాడ నగరంలో పర్యటించి బాధితులకు అండగా నిలుస్తున్నారు. వారి సమస్యలు తెలుసుకుంటూ పరిష్కారం చూపుతూ ప్రభుత్వం తరపున భరోసా అందిస్తున్నారు. విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలోని యాభై నాలుగో డివిజన్ పరిధిలో వించంపేట, మహంతిపురం, గాంధీ బొమ్మ ప్రాంతాల్లో పర్యటిస్తున్న ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రభుత్వం సమకూర్చిన రేషన్ను అందిస్తున్నారు. అలాగే స్థానికులకు కూరగాయలు, పండ్లు, మెడిసిన్స్, పాలు అందించారు. ప్రజలకు ఇంకా అందాల్సిన సేవలు, ఇతర వసతులపై ఆరా తీశారు. వరదల వల్ల నష్టపోయిన బాధితులకు సీఎం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని, ఎవరు అధైర్య పడొద్దని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ధైర్యం చెప్పారు.
వస్తువులు అన్ని, మంచాలు అన్ని.
ఇప్పుడు ఇస్తుంది కూడా మా చంద్రబాబు గారు.
ఆ మంచం అన్నం తింటారు. అది అది చూడండి ఎలా ఉంది.
సన్న బియ్యం.
లబ్బకు పాలు ఇచ్చారు.
పాలు, మళ్ళా నీళ్ళు వస్తాయి, మిగతా కూడా వస్తాయి.
క్లీనింగ్ అన్ని చేస్తారు. బాగానే అయిపోయింది. శానిటేషన్ ఇబ్బంది ఏం కాదు. ఎలక్ట్రిసిటీ కూడా మొత్తం రీస్టోర్ అయిపోయింది. వాటర్ కనెక్షన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రీస్టోర్ అయింది.
కొన్ని దగ్గర వాళ్ళు ఇంటి లోపల ఫ్రిడ్జ్లు అవన్నీ కాలిపోయినాయి. వాళ్ళకి ఏమో
అది కాంపెన్సేషన్ ఉంది మేడం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.